హలో హాయ్ అందరికీ నమస్తే. ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి మంచిగా రావాలంటే చూద్దామా ఎలా చేయాలో. ముందుగా మనం బియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా అలాగే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కాసేపు నానబెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనము కొన్ని గుడ్లు తీసి ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత ముందుగానే మనము టమాటాని తర్వాత ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. కట్ చేసి పెట్టుకుంటే టైం త్వరగా సేవ్ అవుతుంది. అలాగే ఉడికిన ఎగ్స్ని ఇలా మిడిల్లోకి ఒక ఘాట్ పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా ఘాట్ పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు అంతా వేసేసుకోవాలి. చెక్క, లవంగా ఇవంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టేసుకున్నాం కదా ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఆనియన్ ముక్కలు అనేవి మంచిగా వేగాలన్నమాట. మంచిగా జస్ట్ పింక్ కలర్లోకి వస్తే సరిపోతుంది. మంచిగా వేగనిద్దాము. వేగేంత వరకు అలా చిన్నగా కలిపెట్టేస్తూ ఉండాలి. ఇప్పుడు కలిపెట్టేసాం కదా, ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసుకుందాం. అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. సరేనా? ఇప్పుడు చూస్తున్నారు కదా, చూసిన విధంగా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు నీట్గా కలియబెట్టేసిన తర్వాత ఇందులో మనము నెక్స్ట్ ముందుగా తరిగి పెట్టేసుకున్నాం కదా, తరిగి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని, ఆ టమాటా ముక్కలన్నిటినీ వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా నేనైతే ఎన్ని ఎన్ని తరిగి పెట్టేసుకున్నానో అన్ని టమాటా ముక్కల్ని వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ముక్కలన్నీ కూడా కలిసిపోయేలాగా నీట్గా గరిటె తీసుకొని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకున్నామంటే టమాటా త్వరగా వేగిపోతుందన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్న తర్వాత నీట్గా మళ్ళీ పసుపు పట్టేలాగా అంతా నీట్గా కలియబెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనము అలాగే ఇంకొద్దిగా కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా వేసిన తర్వాత మొత్తం కర్రీని నీట్గా ఇలా చూపించిన విధంగా నీట్గా గరిటె తీసుకొని కలియ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా తర్వాత నెక్స్ట్ కొద్దిగా కారపొడి వేసేసుకోవాలి. ఈ కారం పొడి వేసిన తర్వాత కూడా కారం పొడి కర్రీకి పట్టేలాగా నీట్గా గరిటె తీసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఉడకబెట్టేసుకున్నాం కదా గుడ్లని, ఆ ఉడకబెట్టేసిన గుడ్లు మనము ఈ మసాలాలలో పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మసాలా ఎగ్స్కి పట్టేలాగా మొత్తం ఎగ్స్ అంతటిని మిక్స్ చేసేసి కాసేపు జస్ట్ అలా ఉడకనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ ఎసురు వేస్తాం కాబట్టి ఎసురులో ఆటోమేటిక్గా ఎగ్గుకు పడిపోతుంది, మసాలా అనేది ఎగ్గుకు సరిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అలా నీట్గా కలియపెట్టేసుకున్న తర్వాత మనము సోక్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యము, ఆ బియ్యం తీసుకొని మొత్తము మసాలాలో యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, నేనైతే ఎంత రైస్ తీసుకున్నానో అంత రైస్ని వేసేసుకుంటున్నాను. తర్వాత మనము రైస్ని ఆ మసాలాకు పట్టేలాగా జస్ట్ అలా నీట్గా కలియబెట్టేస్తే సరిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఆ విధంగా మనము రైస్ అంతా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనము ముందుగానే ఎసురు తీసి పెట్టేసుకుని ఉంటాం కదా, రైస్కి ఇంత సరిపడా వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఈ సరిపడా తీసి వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రైస్ని అంతా నీట్గా మంచిగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. అందుకోసం ముందుగా మూత పెట్టేసి రైస్ని ఉడకనిచ్చేద్దాము. చూస్తున్నారు కదా, రైస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా రైస్ ఉడికిపోయి ఫైనల్గా మనకు కావాల్సిన ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.